హాయ్ ఫ్రెండ్స్, మేం చేసే ఇంట్రెస్టింగ్ videos మీ మొబైల్లో నోటిఫికేషన్గా రావాలి అంటే మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే పక్కనున్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి.
Hello friends, welcome back to our channel. మీ దగ్గర పాత కాయిన్స్ లేదా నోట్లు ఉన్నాయా? అవును, పాత కాయిన్స్ని విక్రయించి డబ్బు సంపాదించవచ్చు. అది ఎలానో ఇప్పుడు చూద్దాం. ఈ నోట్ల విక్రయం మీరు ఆన్లైన్ వెబ్సైట్ ద్వారా కూడా చేయొచ్చు, లేదా ఏదైనా ఎగ్జిబిషన్లో కూడా విక్రయించవచ్చు. మీ దగ్గర ఎటువంటి కాయిన్స్ ఉండాలి, వాటి ధర ఎంత అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి. పాత ఐదు రూపాయల ట్రాక్టర్ నోటు, దాని వెల ఐదు లక్షలు. శ్రీ మాతా వైష్ణోదేవి శ్రైన్ బోర్డు ద్వారా రెండు వేల పన్నెండులో విడుదల కాబడిన మాతా వైష్ణోదేవి యొక్క ఐదు పది రూపాయల కాయిన్పై పులి మెడలో గంట, డాట్ మింట్ మార్క్ లేదా డైమండ్ మింట్ మార్క్ ఉన్న రేర్ కాయిన్ ధర ఇరవై నాలుగు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై నాలుగు సంవత్సరంలో విడుదలైన ఇందిరాగాంధీ బొమ్మ ఉన్న కాయిన్పై డాట్ మింట్ మార్క్ ఉన్న కాయిన్ ధర మూడు లక్షలు. పంతొమ్మిది వందల ఎనభై ఎనిమిదిలో విడుదలైన పాత రూపాయి నోటుపై సత్యమేవ జయతే అని ఒకవైపు, మరోవైపు రైన్ ఫెడ్ ఫార్మింగ్ అని రాసి ఉంటుంది. ఒక మహిళ ఉన్న గుర్తు ఎఫ్ఏఓ అని ఉంటే దాని ధర పది లక్షలు. పాత ఐదు రూపాయలు జింకలు ఉన్న రేర్ నోటు ఉంటే దాని వెల నాలుగు లక్షల యాభై ఎనిమిది వేలు. పాత రూపాయి నోట్ వెనుక వైపు ఓడ ఉండి serial number double zero F star two three double zero double four star mint mark ఉన్న దాని వెల మూడు లక్షల ఇరవై వేలు. ప్రస్తుతం పాత కాయిన్స్ మరియు నోట్లను విక్రయించగల అనేక వెబ్సైట్లు ఆన్లైన్లో అందుబాటులో ఉన్నాయి. ఈ వీడియో కింద డిస్క్రిప్షన్లో ఉన్న లింక్ పైన క్లిక్ చేయండి. ఇక్కడ క్లిక్ చేయగానే క్రోమ్లో ఒక పేజ్ ఓపెన్ అవుతుంది. అక్కడ ఓపెన్ అయిన పేజ్లో డౌన్లోడ్ పైన క్లిక్ చేసి ఫైల్ డౌన్లోడ్ అయ్యాక ఇన్స్టాల్ పైన క్లిక్ చేసి వింజో యాప్ని ఇన్స్టాల్ చేసుకోండి. యాప్ ఇన్స్టాల్ అయ్యాక ఓపెన్ చేసి అక్కడ మీ లాంగ్వేజ్ సెలెక్ట్ చేసుకుని మీ ఫోన్ నెంబర్తో లాగిన్ అవ్వండి. మీ దగ్గర పాత కాయిన్స్, నోట్లు, ఫొటోస్ వాట్సాప్కి పంపండి. వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. Thanks for watching.
మరిన్ని అప్డేట్స్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.